దక్షిణ కాశీగా ప్రసిద్ధి పొందిన పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం దసరా ఉత్సవాల్లో ఘనంగా అలంకరించబడింది. ఈ ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం పరిధిలోని అనుబంధ ఆలయాలలోనూ ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. సోమవారం నుండి ప్రారంభమైన ఈ దసరా ఉత్సవాల్లో శ్రీ బంగారమ్మ ఆలయం, శ్రీ ఏడు గంగమ్మల ఆలయం, శ్రీ ముత్యాలమ్మ ఆలయాల్లో భక్తులను ఆకర్షించే ప్రత్యేక అలంకరణలు, పూజలు జరుగుతాయి. శ్రీ ఏడు గంగమ్మల ఆలయంలో ఏడు గంగమ్మల అమ్మవారిని శ్రీ సిద్ధరాత్రి దేవి అలంకారంలో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు గంగమ్మల దివ్య దర్శనానికి పెద్ద సంఖ్యలో విచ్చేశారు. శ్రీ ముత్యాలమ్మ ఆలయంలో ముత్యాలమ్మ వారిని శ్రీ దుర్గదేవి అలంకారంలో సుందరంగా అలంకరించారు. భక్తుల మంత్రముగ్ధతకరమైన హాజరు ఈ ఆలయ వాతావరణాన్ని మరింత పవిత్రంగా మార్చింది. శ్రీ బంగారమ్మ ఆలయంలో బంగారమ్మ అమ్మవారిని శ్రీ దుర్గదేవిగాను అలంకరించి దీపం, ధూపం, నైవేద్యాలను భక్త సంకల్పంతో సమర్పించారు. అలాగే దేవస్థానంలో ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి విగ్రహంను శ్రీ మహాదుర్గాదేవి ప్రత్యేక అలంకారంలో అలంకరించి భక్తులకు దర్శనానికి సిద్ధం చేశారు. ఈ పుణ్యక్షేత్రాల పర్యటనలో భక్తులు ఉదయాన్నే ఆరంభించి సాయంత్రం వరకు అమ్మవారి దర్శనానికి హాజరయ్యారు. ప్రత్యేక అలంకరణలతో, దీపాల, పుష్పాల, నైవేద్యాల వాసనతో ఆలయాల వాతావరణం శాంతిదాయకంగా, పవిత్రంగా మారింది. అంతేకాక దేవస్థానం నిర్వాహకులు భక్తుల సౌకర్యం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దర్శనానికి వచ్చిన భక్తులకు సౌకర్యవంతమైన సీటింగ్, మార్గదర్శక సేవలు, భక్తి కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఈ ఉత్సవాల్లో భాగంగా భక్తులు అమ్మవారి ప్రత్యేక దర్శనాన్ని పొందడం కంటే ఆలయ సంస్కృతి, సంప్రదాయాలను సంతరించుకునే అవకాశం కూడా పొందారు. దసరా పండుగ వేడుకల్లో ఈ విశేష కార్యక్రమాలు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆలయాన్ని మరింత ప్రసిద్ధిపరుస్తున్నాయి. మొత్తానికి ఈ దసరా ఉత్సవాలు భక్తులకే కాకుండా పుణ్యక్షేత్రానికి ప్రత్యేక వైభోగాన్ని, పుణ్య సౌభాగ్యాన్ని అందిస్తున్నాయి. భక్తులు, పర్యాటకులు, ప్రాంతీయ పౌరులు ఆలయాలను సందర్శిస్తూ పండుగ ఉత్సాహంలో భాగమవుతున్నారు.
కానీ రోజు పేపర్లో వస్తుందంట మనకి.
దొంగతనం అయిపోయిందండి. ఏంటంటే ఒక మందు మీద.
వాళ్ళు బండి పోతా ఉంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వాయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. సరస్వతి శ్రీ గంగా భవానీ దేవత.
ఓం శక్తి డాడీ, ఓం శక్తి డాడీ నీడ.
చూస్తే సరిపోతుంది.
నీ ఇష్టం అది. నిమ్మకాయలు మీకు తెచ్చితే పెట్టిస్తామమ్మా. రండి రండి. ఏమా ఇప్పుడు బాలయోగంతో ఆ పుట్ట పెట్టావు చూడు, అది ఎట్లా ఎట్లా? బరువు తెచ్చుకోయా? వెయిట్ తెచ్చానా? ఓం సర్వమంగళ సర్వే సర్వే. పెట్టేసా పాలు. ప్లాస్టిక్ డబ్బాల్లో ప్రసాదం చేయించి మా కావాలి అవ్వ. చెప్పండి. బాబు నందేశ క్షేమస్థైర్య విజయ ఆరోగ్య అష్టైశ్వర శ్రీ వెంకాంబా సమేత ముత్యాలమ్మ దేవతాయై నమః. శక్తే నమః. మహేశ్వరే నమః. ఓం పరాశ ఓం పరాశ. రావాలి, జరగాలమ్మా.